హాయ్ అండి, నాగార్జున యాదవ్ అధికార ప్రతినిధి, వైఎస్ఆర్సీపీ.
నమస్తే సార్.
ఈ సన్నాసి మాట్లాడే మాటలకు అంతులేదు. ఆ నోరే పెనాయిల్ పెట్టి కడుక్కోవాల్సిన పరిస్థితి. పెనాయిల్ కూడా కాదు, యాసిడ్ పోసి కడగాలనిపిస్తుంది. ఇప్పుడు ఆంధ్ర ప్రజలు అయితే మండిపోతున్నారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు అలిపిరి ఘటనలో నువ్వైతే బతికిపోయావు కానీ ఈసారి మాత్రం నిన్ను బతకనివ్వను చంద్రబాబు అని చెప్పి చంద్రబాబు గారిని అన్నాడు నిన్న ఆంధ్రాలో. మళ్ళీ ఈ రోజు అంటున్నాడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అంట జొమాటో స్విగ్గీ బాయ్స్ కంటే దారుణం అంట, వాళ్ళతో కూడా పనికిరాడంట, ఒక జీవో చదవటానికి కూడా పనికిరాడంట. అంటే ఒక పక్కన రేవంత్ రెడ్డి గారిని ఆడు వీడు అంటూ జీవో కూడా చదవలేవు, స్విగ్గీ జొమాటో బాయ్స్తో కూడా నువ్వు పోల్చడానికి పనికిరావు అని రేవంత్ రెడ్డి గారిని తెలంగాణ సీఎంని తిడుతూనే స్విగ్గీ జొమాటో బాయ్స్ని అవమానిస్తున్నాడు ఒక పక్కన. వాళ్ళేంటి స్విగ్గీ జొమాటో బాయ్స్ నేను అబ్జర్వ్ చేసింది, ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగాలు లేక, దిక్కు లేక, తిండి లేక తెలంగాణ రాష్ట్రానికి వచ్చి స్విగ్గీ జొమాటోలో ఆదాయం కోసం రాత్రి పగలు తిరుగుతూ రాత్రి 1 గంట వరకు కూడా సర్వీస్ చేస్తూ రూపాయి రూపాయి కూడగట్టుకుని కష్టపడుతున్న బీటెక్ విద్యార్థులు వాళ్ళందరూ. సో నాగార్జున యాదవ్ మాట్లాడిన మాటలు ఒకసారి వినిపిస్తాను, మీరు దాని మీద విశ్లేషణ చేయండి.
చేస్తారు.
రైట్.
ఇంకొకటి జొమాటో స్విగ్గీ డెలివరీ బాయ్ గురించి మాట్లాడుతున్నారు. ఆ డెలివరీ బాయ్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ముఖ్యమంత్రి పదవి కాదు కదా, ఎమ్మెల్యే పదవి కూడా జొమాటో డెలివరీ బాయ్ అనర్హుడు. వాడి స్థాయి ఏంది, వాడి క్యారెక్టర్ ఏంది, వాడికి జీవో చదవడం వచ్చా?
ఏంటి?
ఆ జొమాటో బాయ్కి జీవో చదవడం వచ్చా? జీవో ఎంఎస్ మిస్లీనియస్ అంటే ఏందో తెలుసా? ఆ జొమాటో బాయ్కి జీవో రొటీన్ అనేది తెలుసా?
ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత దారుణమైనటువంటి సంఘటనలో ఆ జొమాటో బాయ్ అనేవాడు ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ లేకపోతే ఆ డెలివరీ బాయ్ ముఖ్యమంత్రి అవడం ఏంది? ఆ డెలివరీ బాయ్ వచ్చి డబ్బులు ఎత్తుకెళ్ళిపోయేటువంటి డెలివరీ బాయ్ వచ్చి, సార్ ఎవడో డెలివరీ బాయ్ ఈ రాష్ట్రంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలుసండి డెలివరీ బాయ్.
ఎవరు రేవంత్ గురించి? రేవంత్ గురించా? లేదు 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 లేదు, మీరు అట్లా మాట్లాడమాకండి. వద్దు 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 వద్దు, అట్లాగా రాజకీయంగా లేదు లేదు లేదు.
ఆ డెలివరీ బాయ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి మాట్లాడేటువంటి అవసరం ఉందా సార్?
నాగార్జున
నేనేమనట్లేదు సార్, డెలివరీ బాయ్ని డెలివరీ బాయ్ అంటాం, మేమేమంటున్నాం?
వ్యక్తిగతంగా మాట్లాడమాకండి, వ్యక్తిగతంగా మాట్లాడొద్దు,
నేనేమన్నాను సార్? సార్ ఆయన కుటుంబం గురించి మాట్లాడానా?
విధానపరంగా మాట్లాడు.
ఆయన గురించి డెలివరీ మరి ఆయన విధానపరంగా మాట్లాడే అవసరం ఏముంది?
తప్పు తప్పు, వద్దు. ఓకే,
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచిందా?
అది చెప్పండి, ఆ పాయింట్లు చెప్పండి తప్ప వ్యక్తిగతంగా డెలివరీ బాయ్ అట్లా అంటాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ గెలిచిందా? నువ్వు డబ్బులు ఎత్తుకెళ్ళేటువంటి డెలివరీ బాయ్ నువ్వు.
ఎందుకంటే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మనం గౌరవంగానే మాట్లాడాలి.
వాడు జొమాటో డెలివరీ బాయ్ కంటే సార్ నేను నిజంగా జొమాటో స్విగ్గీ డెలివరీ బాయ్ని సార్ నా తప్పు నేను వినవించుకుంటున్నా.
తప్పు తప్పు అట్లా అనొద్దు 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 అని చెప్పిన తర్వాత అనమాకండి.
నిజంగా నేను జొమాటో స్విగ్గీ డెలివరీ బాయ్ని ఏమన్నా రేవంత్ రెడ్డితో కంపేర్ చేసి డెలివరీ బాయ్ స్థాయిని తగ్గించి ఉంటే నిజంగా జొమాటో డెలివరీ బాయ్కి నేను క్షమాపణ చెబుతున్నా.
లేదు లేదు వద్దు వద్దులే, జొమాటో కాలేజ్ వద్దులే. రైట్, ఒక్క నిమిషం.
డబ్బులు ఎత్తుకెళ్ళే డెలివరీ బాయ్ అంట. అంటే డెలివరీ బాయ్స్ అంటే ఎంత చీప్గా మాట్లాడుతున్నాడు, మళ్ళీ డెలివరీ బాయ్ లాంటోడు రేవంత్ రెడ్డి అంటున్నాడు.
మీరు అడిగిన దాంట్లో ఆయన మాట్లాడిన మాటల్లో రెండు అంశాలు ఉన్నాయి సార్.
చెప్పండి.
ఒక అంశం ఏంటంటే జొమాటో స్విగ్గీ డెలివరీ బాయ్ గురించి మాట్లాడడం జరిగింది. రెండో అంశము వాళ్ళతో కంపేర్ చేస్తూ రేవంత్ రెడ్డి గారిని పోల్చడం. గతంలో రేవంత్ రెడ్డి గారు ఇలా పిచ్చవాగుడు వాగే వాళ్ళకు ఆయన ఒక సమాధానం ఇచ్చాడు సార్.
ఏమని ఇచ్చాడు అంటే, అరటి పండ్ల దగ్గర పాన్ పరాక్ వేసుకొని నమిలే వాళ్ళు కూడా, మేకలు నమిలినట్టు నమిలే వాళ్ళు కూడా నా గురించి మాట్లాడితే మూతి పనులు రాలుతాయి అని చెప్పి చెప్పడం జరిగింది. మైకు తీసుకొని వచ్చి ఎవరు ముడ్డు కింద పెట్టిండేది తీసుకొని వచ్చి నా మూతి దగ్గర పెడితే అందరికీ సమాధానం ఇస్తానని చెప్పాల్సిన అవసరం నాకు లేదని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది రేవంత్ రెడ్డి గారు చెప్పిన సమాధానం. నీకంత అర్హత ఉంటే ఇప్పుడు జొమాటో స్విగ్గీ అంటున్నావు కదా, రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఇప్పిస్తాం నాగార్జున యాదవ్కు, రేవంత్ రెడ్డి గారి దగ్గర కూర్చోబెడతాం. ఇప్పుడు ఇతను చేసిన వ్యాఖ్యలు, అయా జొమాటోలో కానీ స్విగ్గీలో కానీ పనిచేసేటువంటి వ్యక్తులు ఎవరు? చదువుకొని ఉద్యోగం వచ్చేంత వరకు ఖాళీగా ఉండడం ఎందుకు? పార్ట్ టైం జాబు, మనకు బైక్ డ్రైవింగు లైసెన్సు ఉండి ఉపాధి అంటే కొంత ఆర్థిక వనరు మనం చేకూర్చడం కోసము, డబ్బు కోసము జొమాటో స్విగ్గీగా పనిచేస్తారు. నువ్వు జొమాటో స్విగ్గీ అంటే ఇప్పుడు వాళ్ళను తక్కువ చేసి మాట్లాడినట్టే, పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రిని కూడా తక్కువ చేసి మాట్లాడినట్టే.
ఎస్,
ఇప్పుడు ఈ వ్యాఖ్యలు ఆయన ఏదో చెప్తా ఉంటే ఈయన వద్దు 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 వద్దని ఈయన కొమ్మినేని శ్రీనివాసరావు ఆ వ్యక్తిగతంగా వద్దు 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 అనడము, ఏందిరా నాయనా మీ డ్రామాలు ఏందిరా స్వామి, నువ్వు మీరు ఏమి అనుకోకుండానే డిబేట్లో కూర్చోంటారా?
కొమ్మినేని ఈ వీడియోని ప్రసారం చేసిన సిగ్గులేని భారతి,
వాడు ఏదో చెప్పడము, నువ్వేదో వద్దు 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 అని వ్యక్తిగతంగా నువ్వేదో బిల్డప్ చేయడము అంటే ఏం చేయాలనుకుంటున్నారు?
ఈ వీడియోని తీసుకెళ్లి సాక్షి భారతి సిగ్గు లేకుండా సాక్షిలో వేయటం
మళ్ళా తెలంగాణ ఆంధ్ర సెంటిమెంటును మళ్ళా ప్రశాంతంగా ఉండే ప్రజల్లో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్న పనుల్లో పనికి మాలిన మాటలు మాట్లాడుకుంటూ మీకు రాజకీయం చేతగాక మిమ్మల్ని ఎవరి నమ్ముకోలేక లాస్ట్కు పక్కనోడి మీద పడి ఏడ్చినప్పుడు మీ బతుకు అర్థమైపోయింది. మేము ఇది చేశాము, మేము అది చేశామని చెప్పుకోలేని పరిస్థితి మీది ఇది. అయ్యా రేవంత్ రెడ్డి గారు చేసిన అమలు పథకాల కంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మేము ఇంత బాగా చేశాము రాష్ట్రానికి అని చెప్పుకుంటున్నాడా అతను?
లేదు.
చెప్పుకోవట్లే. అయ్యా రేవంత్ రెడ్డి గారు అమలు చేసిన దానికంటే ఎవరు తెలిసినా సార్, ఈరోజు నేను చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారిని రేవంత్ రెడ్డి గారిని కంపారిజన్ చేసుకుంటే రేవంత్ రెడ్డి గారు ప్రతిసారి ప్రతిపక్షంలో ఉన్నవాడే సార్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికైనా తండ్రి అధికారం ఉంది. గతంలో వాళ్ళ తండ్రి గారు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
అవును,
దాని తర్వాత మీకు ఆర్థిక వనరు ఉంది, అన్నీ ఉన్నాయి, మీ దగ్గర అన్నీ ఉన్నాయి. ఒకవైపు తండ్రి వారసత్వము, డబ్బు బలగము అన్నీ ఉన్నాయి.
దోచుకున్న సొమ్ము.
రేవంత్ రెడ్డి గారు single person sir. అతను ఒక గోల్ పెట్టుకున్నాడు సీఎంగా తెలంగాణ రాష్ట్రానికి. నా కొడుకులు లేరు, ఎవరూ లేరు, నాకెందుకు డబ్బు పిచ్చి, నాకు ఇంతకంటే ఏం కావాలి, తెలంగాణ రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రిగా పేరు కన్నా నాకేం కావాలని చెప్పాడు.
ఎస్,
ఏం చెప్పాడు సార్ అతను? ప్రతిసారి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా గెలిచాడు, ఎంపీగా చేశాడు, ఎమ్మెల్సీగా చేశాడు. ఎంపీకి రిజైన్ చేసి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గుర్తించింది సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అంటే అది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పటిష్ట పటిమ ఉందనే కదా.
మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి నేను 1500 కోట్ల రూపాయలు ఇస్తాను, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఒక ఆఫర్ పెట్టడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎందుకు గుర్తించలేదు జగన్మోహన్ రెడ్డి గారిని? ఇది మీరు స్వీయ విమర్శ చేసుకోవాలి. ఇక్కడ నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి గారిని విమర్శించే ముందు ఆయన యొక్క ప్రస్థానాన్ని నెమరు వేసుకో. నల్లిని నలిపినట్టు నలిపేస్తారు నిన్ను. నువ్వు ఒక పిల్ల బచ్చావి ఆయన ముందర.
ఎస్.
నీలాంటి కుక్కలు కొండను చూసి కుక్క మురిగితే కొండకు సేటు కాదు సార్. గజరాజులు నడిచిన దారిలో గజ్జి కుక్కలు కూడా నడుస్తాయి. ఇలాంటి గజ్జి కుక్కలు మురిగినంత మాత్రాన గజరాజుకు ఏమీ కాదు. ఈరోజు ఆయన తెలంగాణ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నాడు. నాకు నువ్వు ఒక స్పోక్స్ పర్సన్ నువ్వు. అది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన బూతులు తిడతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన బిచ్చర నీకు అది. నువ్వేందిరా మాట్లాడేది?
చంద్రబాబు గారిని చంపేస్తానని కూడా మొన్న సాక్షిలో మాట్లాడాడు.
చంద్రబాబు నాయుడిని చంపుతాడా? మరి చంపచ్చుగా నువ్వు, 5 ఏళ్ళ అధికారం ఉందిగా, చంపు. ఒరే ఇవ్వేరా మన రాష్ట్రానికి కావాల్సినది, వాణ్ణి చంపుతా ఈయన్ని చంపుతా అని. నువ్వు రారా నాయనా, నువ్వు ఎంతమందిని చంపుతావు మేము చూస్తాము. ఇదే మన ప్రజాస్వామ్యానికి కావాల్సినది. ఇందుకైనా ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014 పెట్టుకోండి. రాజ్యాంగంలో చట్ట ప్రకారము షెడ్యూల్ 9లో ఏం రావాలా, షెడ్యూల్ 10లో ఎన్ని సంస్థలు కావాలా, తెలంగాణ నుంచి మనకి ఎంత నిధులు రావాలి, ఏం మాట్లాడితే మీకేంద్రా నాయన, రేపొద్దున ఏమొస్తుంది మన రాష్ట్రానికి, దాని మీద ఆరోపణ చేయండి రా చంద్రబాబు నాయుడు గారి మీద. చంపుతా గింపుతా అంటే భయపడే రకం అది. క్లేమోర్ మైన్స్ సార్, 20 క్లేమోర్ మైన్స్ పెట్టేసి 20 అడుగులు ఎత్తు గాల్లో కార్లో ఎగిరినా కూడా చచ్చిపోతాను భయం లేకుండా కార్ల నుంచి బయటకు వచ్చి కార్యకర్తలు సేఫ్ అనే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు సార్.
ఆ మాట Pawan Kalyan గారు
ఈ నా ఇద్దరు పోయి నిన్న రెస్టారెంట్లో పోయి కొడితే దిక్కు తెలియని నా కొడుకు మాట్లాడతాడు. ఎవడు సార్ ఈడు? జగన్మోహన్ రెడ్డి గారు భిక్ష పెడితే నా కొడుకు ఆ పదవి వచ్చింది. నా కొడుకు వల్ల జగన్మోహన్ రెడ్డి గారు కూడా నష్టమే. మీలాంటి వాళ్ళ వల్లే జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ఈ పరిస్థితి వచ్చిండేది. ప్రక్షాళన చేసుకున్నారు ఏ రోజైనా పార్టీలో, ఎందుకు పోయింది, ఎందుకు ఈ సీట్లు వచ్చినాయని. మరి ఇదే ఏమంటున్నారు, ఈవీఎం ట్యాంపరింగ్ అంటున్నారు. మళ్ళీ దాని మీద మాట్లాడరా నువ్వు. ఎవరిని చూసి నువ్వు ధమ్కిస్తున్నావురా నువ్వు? భయపడే రకాలా అంటే నువ్వు ఒక్కడివే భయపెట్టేవాడివి రాష్ట్రంలో. చంద్రబాబు నాయుడు గారు హుందాతనము, చంద్రబాబు నాయుడు గారి మంచితనాన్ని చేతగానితనంగా ఇలానే ప్రూవ్ చేస్తానే ఉన్నారు సార్ నా కొడుకులు. వీళ్ళకి ఏం పనిలే, రెచ్చగొట్టడము, వ్యాఖ్యలు చేయడము, ఆ రీల్స్లో ఇన్స్టాలో ఎలివేషన్ సాంగ్లు పెట్టుకోవడము, ఏదో ఉద్ధరించేసినట్టు రాష్ట్రానికి బిల్డప్ లేయడము. ఆ పురాణాల్లో నా డైలాగులు తెస్తాడు, ఆ డైలాగులు జగన్మోహన్ రెడ్డి గారిని మెప్పించడం కోసము జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడేది. ఇలాంటి పొగడ్తలు పొగిడే కదా ఆయన వాస్తవం తెలియకుండా చేసిన మీరంతా ముంచారుగా జగన్మోహన్ రెడ్డి గారిని. ఏం చేద్దామని మీరు రాష్ట్రాన్ని? ఏ రోజైనా ఉద్యోగస్తులకి 1వ 3వ తారీఖు లోపల జీతాలు ఇచ్చారుగా.
అయ్యా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు 3వ తారీఖు జీతం ఎందుకు ఇచ్చారు, 1వ తారీఖు ఎందుకు ఇవ్వలేకపోయారు నువ్వు అడిగావా? నెక్స్ట్ మంత్కు 1వ తారీఖు జీతం ఇచ్చేవాళ్ళు. ఇదిరా రాష్ట్రానికి కావాల్సినది, ఇది కావాల్సిండేది. ఒక పార్టీ ఇప్పుడు ఇసుక ఫ్రీ పాలసీ ఇచ్చారు, ఇసుక ఫ్రీ విధానము, దాని మీద మాట్లాడరా నా కొడక నువ్వు, దాని మీద మాట్లాడు.
Yes yes
88 రూపాయలకే ట్రాన్స్పోర్ట్ ఛార్జీతో ఫోన్పే ద్వారా ట్రాన్స్పరెన్సీగా జరుగుతుంది, మేము తప్పులు చూపిలేకపోతున్నాము, తెలుగుదేశం పార్టీ ట్రాన్స్పరెన్సీ విధానాన్ని మేమేమీ చేయలేకపోతున్నామని చెప్పురా నా నువ్వు. ఇది చెప్పుకోకుండా రేవంత్ రెడ్డి గారు జొమాటో స్విగ్గీ బాయ్తో పోలుస్తా, జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ చేసి మాట్లాడతా, షర్మిలా గారి గురించి చీరల గురించి మాట్లాడుకుంటా ఏమి చేస్తున్నారా మీరంతా రాష్ట్రానికి? మెట్టు తీసుకొని కొట్టే వాళ్ళకి నా కొడుక్కి ఇకారాలు పడుతున్నాడు రాష్ట్రంలో. ఏం చేయాలనుకుంటున్నారు మీరు రాష్ట్రాన్ని? జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటి నా వల్లే చాలా నష్టం జరిగింది.
yes.
ఈ కొడాలి నాని, వల్లభనేని వంశీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, అంబటి రాంబాబు, Roja, Jogi Ramesh ఇలాంటి వ్యక్తుల వల్లే కదా ఆయన ఓటు బ్యాంకు దెబ్బడిపోయిండేది.
Roja, Jogi Ramesh. Yes.
ఈ రోజు రెడ్డి సామాజిక వర్గమే చీకొట్టే పరిస్థితి సార్. మరి ఎందుకు గెలిచింది కూటమి? రెడ్లంతా ఏకం ఎందుకు అయ్యారు?
రాయలసీమలో కూడా రెడ్డి సామాజిక వర్గం ఆయనకు ఓట్లు వేయలేదు.
మరి రాయలసీమలో 7 సీట్లు ఎందుకు వచ్చాయి మీకు? 52 సీట్లలో రాయలసీమ కంచుకోట అంటారు కదా, ఏ రోజైనా ప్రక్షాళన చేసుకున్నారా? వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టించేసి శ్వేతపత్రాలు ముందు పెడతా ఉన్నారు. నాకు దీని గురించి మాట్లాడరు నువ్వు, ఇది తప్పని చెప్పి నిరూపించు. శ్వేతపత్రం పెట్టారు, ప్రతి ఒక్క ఇసుక మీద శ్వేతపత్రము, విద్యుత్ మీద శ్వేతపత్రము, ఇది తప్పని చెప్పి చూపించరా నా కొడక నువ్వు. ఎవరిని బెదిరిస్తున్నారా మీరంతా రాష్ట్రంలో? నిరుద్యోగ యువతకు మెగా డిఎస్సి 16,000 పైచులకు పోస్టులు ఇస్తే దాని గురించి మాట్లాడవేమరా నువ్వు బోసడీకే? ఇంతమందికి ఒకవైపు ఉద్యోగస్తులకి జీతాలు, ఒకవైపు ఇది ఎవరికి అందుతున్నాయి సార్? ఇప్పుడు బటన్ నొక్కినాడా చంద్రబాబు నాయుడు? నొక్కలేదే.
ఎస్, అవును.
ప్రజలకు చేయాలన్న తపనుంటే నువ్వు బటన్ నొక్కడం కాదు, నొక్కిన తర్వాత మాట్లాడాల. ఈ పొద్దు రైతులకు కావాల్సిన రుణ సదుపాయాలు నెక్స్ట్ ఏం కావాలని ముందుగానే స్టేట్ లెవెల్ బ్యాంక్ కమిటీ పెట్టి మాట్లాడడం జరిగింది బ్యాంకర్స్తో.
ఎస్,
మరి దాని గురించి మాట్లాడరా నువ్వు? ఏం మెసేజ్ ఇస్తున్నావురా నువ్వు? రేవంత్ రెడ్డి గారిని అంటావా?
చంద్రబాబు గారిని అంటారు.
చంద్రబాబు నాయుడు గారు అంత మంచోడు కాదు రేవంత్ రెడ్డి. తాట తీస్తాడు నీకు, జీవితంలో ఇంకా నోరెత్తలేని పరిస్థితి తీసుకొని వస్తాడు నీకు. మళ్ళా తెలంగాణ వాదుల్ని, ఆంధ్రాను తెలంగాణని రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవడానికి మీ పార్టీల ఉనికి నిరూపించుకోవడం కోసం ప్రజల మనోభావాలను దెబ్బతీస్తారు మీరు. మేము ఇది చేస్తామని చెప్పి చెప్పండి ప్రజల ముందుకు వచ్చి. మరి నిజంగా మీరు ప్రజల కోసం పరితపించేటువంటి వ్యక్తులంటే గత 5 ఏళ్ల అధికారంలో నువ్వేం చేసినావురా? నీ తరపు నుంచి నీ కాంట్రిబ్యూషన్ చెప్పు రాష్ట్ర ప్రజలకి. వాళ్ళు వీళ్ళొద్దు, బటన్ నొక్కిండేదొద్దు, ఏమొద్దు, నువ్వేం చేసినావు చెప్పు. అది చెప్పవు. ఇది పద్ధతి కాదు, ఈ పద్ధతి మార్చుకోండి. హుందాగా ఆరోపణ చెయ్యి, వ్యక్తిగతంగా ఆరోపణలు కాదు, పాలసీస్ మీద ఆరోపణ చేయండి, విధానపరమైన నిర్ణయాల మీద ఆరోపణలు చెయ్యి, విధి విధానాల మీద డిబేట్కి రండి. ఇలాంటి పిలిచి ఛానళ్లకు రాష్ట్రాలకి ఏం మెసేజ్ ఇస్తున్నారు? వ్యూవర్షిప్ పెంచుకోవడం కోసమా?
సాక్షికి వ్యూవర్షిప్ కూడా లేదు.
ఓడేదో బూతులు తిట్టడము, ఈయన వద్దు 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 ఈ వ్యక్తిగతంగా వద్దని ఈయన అనడము, ఈ బిల్డప్ లేందయా, ఈ బిల్డప్ లేంది, ఇది తగదు అని మరొకసారి నాగార్జున యాదవ్ మాట్లాడిన మాటలు నేను ఖండిస్తూ ఉన్నాను సార్.
కొమ్మినేని.
నాగార్జున యాదవ్ నాకేమి శత్రువు కాదు, నాగార్జున యాదవ్ మీద నాకేం ఆస్తి తగాదాలు లేవు, ఏమీ లేదు.
ఓకే, ఎస్, అవును.
ఇదంతా కేవలం రాష్ట్రం మీద ప్రేమతో మాట్లాడినాను మరొకసారి స్పష్టంగా చెప్తా ఉన్నా నాగార్జున యాదవ్కు, నీ మీద నాకు ఎటువంటి ఏమీ లేవు, రాష్ట్రం మీద ప్రేమతో మాత్రమే ఈ మాటలు మాట్లాడుతున్నాను, మరొక్కసారి స్పష్టంగా చెప్తా ఉన్నాను సార్.
ఓకే అండి, ఓకే అండి. ఇలాంటి కనువిప్పు కలిగేలా మంచి విషయాలు చెప్పారు మా ప్రేక్షకులకి, ధన్యవాదాలండి.
నమస్తే.